కర్నూలు నగరంలోని hotel Maurya in Parinaya function హాల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ 109వ జయంతి వేడుకల్లో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా నాయకులు రామకృష్ణ, రామస్వామి, విట్ట రమేష్, పురుషోత్తం రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మురళి, మహిళా నాయకురాలు గీతా మాధురి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ మాట్లాడారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అధ్యక్షతలో ఉన్నటువంటి బీజేపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు గారు, ఈనాడు బీజేపీ రాష్ట్ర నాయకులు శ్రీ విశ్వనాథ్ రెడ్డి గారిని అందరూ గట్టిగా చప్పట్లతో సంతోషాన్ని పొందాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జ్యోతి రెడ్డి గారి నాయకత్వం. పార్టీ కర్నూలు జిల్లాలో పండిత్ దీనదయాళ్ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే పెన్నిధి మన ప్రియతమ నాయకుడు టీజీ రాష్ట్ర స్పోక్స్ పర్సన్ విశాల్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామస్వామి గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి గారు, కార్యకర్తలకు నాయకులు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ అక్కడి నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఇవ్వడం జరిగింది. పార్టీని ముందుకు నడిపిన నాయకుడు మన ప్రియ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కరోనా ఈ భారతదేశంలో అనేక సంక్షేమ పదవులు తీసుకొచ్చి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క
ఇది ఇప్పుడే పెట్టేస్తా, ఇంకేం చాలు కదా. అలా ఉండు, బాగా చేస్తారు మన పిల్లలంతా.
చప్పట్లు అందరు గట్టిగా.
ఎవరు చిరంజీవి?
రెండోది, బీజేపీ మీటింగ్ నేను ఫస్ట్ టైం వస్తున్నాను అని చేయొద్దండి.
ఒక్కొక్కరిది మనం బయోగ్రఫీ చదువుతుంటే మనం వారి స్ఫూర్తి తెచ్చుకొని మనం ఏదో ఒకటి ఒక 0.01% అన్నా ఆ స్ఫూర్తిలో మనం నిమగ్నమై సేవా కార్యక్రమాలు చేసేదానికి అవకాశాలు ఉంటాయి.
మనం జీవిత చరిత్రలు ఎవరు తెలుసుకోమనుకోండి, ఏదో పుట్టాము వెళ్ళినాము అనేటట్లు ఉంటాయి. సో మనం ప్రతి ఒక్కరిది ఈరోజు దీన్ దయాల్జీ పుట్టినరోజు ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నామంటే, ఆయన చేసిన దేశ సేవ, ఆయన నిఖచ్చితంగా ఎలా ప్రజల్లో ఉండాలి, ఎలా సేవ చేయాలనే మార్గాన్ని చూపే నాయకుడు దీన్ దయాల్జీ పుట్టినరోజు. చిన్న వయసులోనే ఆయన జీవితాన్ని ముగించుకున్నారు, 51 సంవత్సరాల్లో. అయినా మనం గుర్తుంచుకున్నాం, 51 సంవత్సరాలు ఆయన చనిపోయినా స్వర్గస్థుడైనా మనం ఇప్పటికీ ఆయన గుర్తుంచుకొని, ఆయన సేవలను గుర్తుంచుకొని మనం ముందుకు పోతున్నాం. ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలమైన మనమందరం. మిత్రులారా, మన కొన్ని రోజులు మన ప్రధానమంత్రి మోదీ గారు పుట్టినరోజు పురస్కరించుకొని రోజు ఒక్కొక్క నాయకుడు చరిత్రను గుర్తుపెట్టుకొని మనం కూడా సేవ చేయాలి అనే దృక్పథం ఎలా పోవాలనే దాంట్లో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఇంత పెద్ద నాయకుడు ఎలా అయినాడు అనేది ప్రతి ఒక్కరికి సందేశం వస్తుంది. మేమంతా చిన్న నాయకులైనా మాకెంతో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. నువ్వు 150 సంవత్సరాలు ఇండస్ట్రియలిస్ట్ ఫ్యామిలీ, నువ్వు లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్, మా నాయన వాళ్ళు జైలుకు పోవటం దేశం కోసం, కానీ అగ్రికల్చర్లు, ఇండస్ట్రీస్ అన్నిట్లో, స్పోర్ట్స్ అన్నిట్లో ఇన్వాల్వ్ అయినా మాకు ఆయనలో 0.001% కూడా ఆ శక్తిని దేవుడు ఇవ్వలేదు. సో ఆ శక్తిని సంపాదించుకునే దాంట్లో మేము ప్రయత్నం చేస్తూ వచ్చాం.